నమస్తే, నేను Gayatri. Welcome to Prime9 analysis. Prime9 అనాలిసిస్లో ప్రధానంగా ఈరోజు మనం మాట్లాడుకునే విషయం ఏంటి అంటే, నిన్నటి నుంచి కూడా టాలీవుడ్ ప్రముఖ హీరో అలాగే స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ మామగారు అనేటువంటి కంచర్ల చంద్రశేఖర్ బీఆర్ఎస్ పార్టీ నుంచి వీడి కాంగ్రెస్ గూటికి చేరుతున్నారనే వార్తలు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. సో దీనికి సంబంధించి కూడా ఆయన ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో ప్రధానంగా 2014 నుంచి కూడా కంటిన్యూగా ఉన్నారు. సో 2014లో మొదటిసారిగా టికెట్ ఆశించి భంగపడ్డారు. అలాగే 2018లో టికెట్ తీసుకొని ఎమ్మెల్యేగా పోటీ చేసి భంగపడ్డ పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పుడు ఈ టైంలో బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్నారు. ఈ మంత్ 16th నుంచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు పెద్దల సమక్షంలో అని చెప్పి ప్రచారం జోరందుకుంటోంది. సో దీనికి సంబంధించి కూడా ఆయన నిన్న అసెంబ్లీ సమావేశాల అనంతరం సీఎం రేవంత్ రెడ్డిని కలిసినటువంటి విషయం తర్వాత నుంచి కూడా పరిగి నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి రామ్మోహన్తో పాటుగా సీఎం రేవంత్ రెడ్డిని ఆయన కలవడం జరిగింది. సో చూడాలి మరి ప్రధానంగా ఈయన బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి గల రీజన్స్ ఏంటి, అలాగే చాలామంది నేతలు కూడా ఒక పార్టీని వీడి ఇంకో పార్టీకి రావాలంటే కూడా కొన్ని కారణాలు అంటూ ఉంటాయి. ఎటువంటివి అంటే ఆశించిన స్థానం ఇవ్వకపోవడము, అలాగే సరైన ప్రాధాన్యత పార్టీలో ఇవ్వకపోవడం అనేటువంటివి జరుగుతుంది. సో ఈయన ఏ ఉద్దేశంతో పార్టీని వీడి బయటకు వస్తున్నారు అనే విషయము మరికొద్ది రోజుల్లో తేలాల్సి ఉంది. అలాగే ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో 16వ తారీఖు జాయిన్ అయిన తర్వాత ఆయనకి కాంగ్రెస్ పార్టీలో ఎటువంటి సముచిత స్థానం అనేది కలుగుతోంది, ఎలాంటి పొజిషన్ అనేది ఇవ్వబోతున్నారా అనేది కూడా వేచి చూడాల్సిందే.